Hello everyone, welcome back to our channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో eggfriedrice చాలా ఈజీగా కర్రీతో పనిలేకుండా rice ఐటమ్ అయితే టేస్టీగా అయితే తినేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని పొయ్యి మీద ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఎగ్స్ అయితే దీంట్లోనే పగలగొట్టి వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. దీంట్లోనే ఆయిల్లోనే వేసేస్తున్నాను. ముందైతే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. rice ఐటము ఎగ్స్ అయితే ఇలా పగలగొట్టేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకొని ఇవి ఒకసారి ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఉప్పు కారం వేసేసుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఎందుకంటే ఇది సపరేట్గా rice ఐటెంలో వేస్తామన్నమాట. అందుకని చప్పదనం తినేటప్పుడు చప్పదనం లేకుండా ఉండాలంటే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మన వీడియోకైతే. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లైట్గా అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ ఫ్రై చేసుకున్న దాన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఎక్కువ ఫ్రై చేయొద్దన్నమాట. ఇప్పుడు ఈ కడాయి కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దీంట్లోనే జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా, ఎందుకంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా కూడా తగులుతూ ఉంటాయి అక్కడక్కడ స్పైసీగా. ఆనియను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసి వేసాను. దీంట్లోనే కరివేపాకు, ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే క్యారెట్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను నేను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే వేసాను.
ఇది కూడా ఒక సెకండ్ అలాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ క్యాబేజీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు నచ్చితే క్యారెట్, క్యాబేజీ సన్నగా తురుముకొనైనా వేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్ వేయటం వల్ల పిల్లలు చాలా తొందరగా తినేస్తారు. ఇది క్యాబేజీ, క్యారెట్ వేశారు అనేది తెలియకుండానే తినేస్తారనమాట. అందుకని నేను చిన్న చిన్న పీసెస్గా అయితే వేశాను. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కలర్ కోసం పసుపు అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. మీకు కలర్ఫుల్గా ఉండాలి, పిల్లలు చాలా ఇష్టంగా తినాలి అని అనుకుంటే కలర్ కోసం నేను ఇక్కడ పసుపు అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే వేయండి పసుపు, లేకుంటే లేదు. ఓకేనా? నేనైతే పసుపు అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇలా ఫ్రై చేసేయండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. ఇలా చక్కగా అయితే ఫ్రై చేసుకోండి. పిల్లలు రోజు అన్నం కూరలు తినకుండా అప్పుడప్పుడు టేస్టీగా మనకు కూడా ఇంట్లో చేయటానికి చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా చేసేసుకోండి. ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూను గరం మసాలా అయితే వేసేసి అది కూడా మొత్తం మసాలాలు ఈ వెజిటేబుల్స్కి పట్టే విధంగా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. దీంట్లోనే వేడివేడి అన్నం అయితే వేసేస్తున్నాను. నేను rice ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట, వేడి వేడి అన్నం. దీంట్లోనే ఇందాక egg ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసాను. ఇవి వేసేసి మొత్తము ఇలా అయితే కలిపేసుకోండి. చక్కగా కింద నుంచి పైదాకా మసాలాలు పట్టే విధంగా కలిపేసుకోండి. ఇలా అయితే నేను టాస్ చేసుకుంటున్నాను మొత్తము కలిసే విధంగా. ఇలా అయితే కలిపేసుకొని దీంట్లోనే ఫైనల్గా కొత్తిమీర కొంచెం గార్నిషింగ్గా పిల్లలకి చూడ్డానికి చాలా ఇంట్రెస్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే పిల్లలు ఇంట్రెస్ట్గా తినేస్తారు, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. రోజు rice ఐటమ్స్ ఇలా రకరకాలుగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు.
ఫైనల్గా అయితే eggfriedrice అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం కలర్ఫుల్గా అక్కడక్కడ గ్రీన్, రెడ్ ఇలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. వద్దు అనకుండా పిల్లలైనా పెద్దలైనా తినేయాల్సిందే. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. See you soon next video. Thanks for watching. Like, subscribe మర్చిపోవద్దు. Please keep supporting me. Bye.